మీరు ఒక వ్యాన్లో మీ ఫ్యామిలీతో ఒక టూర్ ప్లాన్ చేసి హైవేలో వెళ్తూ ఉంటారు. దారి మధ్యలో మీకు ఒక అరటి చెట్టు అడ్డుపడి మీరు ముందుకు వెళ్ళలేక మీరు రివర్స్లో వచ్చి సైడ్లో ఒక సబ్వేలో వెళ్తారు. అది ఒక చిన్న గ్రామానికి తీసుకెళ్తుంది. కానీ అది ఒక చిన్న గ్రామం కాదు, మీరు ఒక టైం ట్రాప్లో చిక్కుకున్నారు. తిరిగి వెళ్ళడానికి దారి లేదు అనుకుంటే మీకు ఎలా ఉంటుంది? ఈ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీకు తెలియాలంటే మీరు తప్పకుండా ఫ్రమ్ అనే web series చూడాలి. ఈ ఫ్రమ్ web series Amazon ప్రైమ్లో అవైలబుల్లో ఉంది. ఇది మంచి horror and mystery web series. Season one, season two, season three ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి. ఎవరైనా చూడలేదు అనుకున్న వాళ్ళు కంపల్సరీగా చూడండి ఫ్రమ్. ఇది చాలా మంచి హర్రర్ అండ్ మిస్టరీ సిరీస్. ఇందులో మీకు రాత్రిల్లో ఆ గ్రామంలో ఏం జరుగుతుందో తప్పక చూడండి. మంచి హర్రర్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు. నమస్తే.